చెప్పాలి అసలు ఏముంది?
అంటే ఏం లేదా?
ఆడెవడో ఆడు ఫస్ట్ అని చెప్పినావు.
ఏం లేదా?
నువ్వు కూడా చేతకన్నుడివేనా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంటే మీ ఇద్దరు మాత్రం కాలేదు ఏంది?
ఏంది? ఓ ఇట్లా దండం పెడతా మరి ఏం మాయ చేస్తున్నావు, మళ్ళీ
నువ్వు
సరే
మధ్యలో పడకు.
అంటే నేను
1 2 3 4 రింగులు నేను వేపిస్తా.
ఆగో
ఫ్రెండ్ అన్న ఉండు మరి, ఫ్రెండ్ వాళ్ళ
సరేగానే
ఫ్రెండ్ అయితే నేను ఈడితోనే పోతా.
ఒకళ్ళు ఒకరితోనే ఉండు.
ఒకరితో
ఒకరితో వద్దా ముగ్గురా? కాదు, పెళ్ళి చేసుకుందాం. అదే ప్రేమ, ప్రేమ పిచ్చి చిల్లిపి డంగి.
కొన్నాను చూడు.
డిలీట్ చేసే దాంట్లో వందంగా డాడీతో
అన్న దండం పెడతా అన్న, నా పూరు నాకు వదిలేసే అన్న.
వదిలేస్తే బ్రో నాకెందుకు, నేనేం పట్టుకోను. అమ్మాయి మెసేజ్ చేస్తే కాల్ చేస్తూనే వచ్చాను బ్రో వాళ్ళ ఇంటికి, నాకేం సరదా కాదు, ఓకేనా?
నువ్వు ఎందుకు వచ్చావు?
నువ్వు రమ్మన్నావు కదా.
నేను ఎప్పుడు చెప్పాను?
ఇగోంది call me, call me please, good morning, sweet dreams and night sweet dreams అని పెట్టావు పొద్దుగాల గుడ్ మార్నింగ్ చూడు బ్రో.
కాదు, ఇప్పుడే కాదు,
సరే ఎప్పుడో మరి మాట్లాడుకోరు, మీరు మాట్లాడుకోరు మళ్ళీ నాకెందుకు.
ఆగా ఆగు, నాకు ఓపిక లేదు. ఆగు,
ఓకే చూసుకోండి బ్రో. నేను ఒక్క మాట అలా నేనేమన్నా
ఏంది ఇది?
అది మొన్నటిది.
మొన్నటిది అట్లా స్వీట్ డ్రీమ్స్ అంట, స్వీట్ డ్రీమ్స్ అంట బ్రో.
మొన్నటిది.
స్వీట్ డ్రీమ్స్ ఏంది బ్రో?
గుడ్ నైట్, శుభరాత్రి, స్వీట్ డ్రీమ్స్ అంటే అదే.
నాకు మాటలు రావట్లేదు, నాకేం
నీకు పెట్టిందా బ్రో? నీకు పెట్టిందా?
మరి నువ్వు ఎందుకు ఫైర్ అవుతున్నావు?
పెట్టలేదు. నాకు నమ్మకం బ్రో,
సరే మరి నీకెందుకు పెట్టలే మరి నాకెందుకు పెట్టింది బ్రో?
నాకు నమ్మకం బ్రో.
మరి నీకెందుకు పెడతలేదు గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ అని
ఇగో
ఇవన్నీ కాదు బ్రో,
మాట్లాడు.
చిచ్చు పెట్టకు, నువ్వు అర్థమవుతుందా? చిచ్చు పెట్టకు.
ఇవన్నీ కాదు, ఇవన్నీ కాదు. ఈరోజు ఏదో ఒకటి తేలిపోవాలంతే,
ఏంటి
ఏదో ఒకటి తేలిపోవాలి. నువ్వు ఫ్రెండ్ అంటావు.
ఏంటి? తను ఫ్రెండే, నువ్వు ఫ్రెండే, ఇంకేంటి?
ఫ్రెండే కదా, ఫ్రెండే బ్రో, ఏం లేదు పెద్ద ఏం లేదు. కాకపోతే అమ్మాయి
అరే నువ్వు మొన్న నువ్వు సినిమా అని చెప్పావు, ఓయో అని చెప్పావు, ఇంకోటి బగడా అని చెప్పావు, నేను లాస్ట్ అని చెప్పింది, ఫస్ట్ అని చెప్పింది,
థర్డ్ లాస్ట్ అని చెప్పలే, మూడో నెంబర్ నీది.
మూడో ఏదో తొక్క ఆగు, నువ్వు మళ్ళీ మూడు అని చెప్తావు, ఏదో ఒకటి.
సరే చూసా ఉన్నా కాదు.
మళ్ళీ నవ్వుతావు, నీ నవ్వులో నా తేడా ఏదో ఉంది.
సరే ఇప్పుడు ఎందుకు ఇక్కడ డిస్కషన్ కాదు, నువ్వు ఎందుకు వచ్చావు?
నేను
నువ్వు రావాల్సిన అవసరం లేదు, నేను పిలవలేదుగా.
పిలిచిన బ్రో, సార్ మరి వెళ్తానండి బ్రో, మాట్లాడుకోండి మీరు పోయినాక వస్తున్నా
వెళ్ళు, మనం వెళ్దాం బయటికి.
ఓ నీ పీడ పోతుంది పో.
కాదు.
ఏంది బ్రో ఇది?
ఇప్పుడు ఏమన్నా నేను
ఏం లేదు బ్రో, అన్నీ ఏదో ఒకటి తేలిపోవాలంతే. నువ్వు అటన్నా ఉండు ఇటన్నా ఉండు, కానీ నాకు కావాలి అన్న దండం పెడతా, నాకు వదిలేసేయన్నా.
అడుగు కాదు తీసుకోవే, నేను వద్దునా?
ఇగో ఇప్పుడు ఇక్కడే ఉంటా ఇప్పుడు.
ఏ ఏ ఇక్కడ నువ్వు దూరం,
అక్కడ నేను
సరే
నువ్వు దూరం.
దూరంగా ఉంటా, దూరంగా.
అలాగే ఉంటాడు.
ఇట్రా చెప్తాను, ఇట్రా.
చూసినా మళ్ళీ దగ్గర పిలుస్తుంది.
ఆగు ఆగు, నువ్వు కాదు, నువ్వు గొడవ పడకు.
చూసావా బ్రో, పిలుస్తుందా లేదా బ్రో?
సరే ఇట్రా ఇట్రా.
సరే
నువ్వు ఎందుకు వచ్చావు?
నువ్వు రమ్మన్నా కాబట్టి వచ్చాను.
నేను ఎప్పుడు రమ్మన్నాను?
సార్ రమ్మన్న గురించి వద్దు, బ్రోకు కొద్ది డౌట్ ఉంది, బ్రోని అడగమను.
ఏం డౌట్ ఉంది నీకు? అడుగు.
ఏం డౌటా? రింగు చూపి. రింగు పాయ, రింగు పాయే.
రింగ్ లేదు, పడిపోయిందని చెప్పానుగా.
నాన్న కూడా పాయ చేస్తున్నావు నువ్వు, కానీ ఉన్నా ఉన్నాడు చెప్పు, ఏదైనా సరే ఉన్నా ఉన్నాడు చెప్పు.
ఏం చెప్పాలి అసలు, ఏముంది?
అంటే ఏం లేదా, ఏం లేదా?
ఆడెవడో ఆడు ఫస్ట్ అని చెప్పినావు.
నవ్వుతుంది బ్రో, చూసావా?
నువ్వు దేనికి నవ్వుతున్నావు? నిన్నేగా అంటుంది వాడు తిట్టడం.
నిన్ను బ్రోనేమన్నా
కనీసం అరే నాకు ఫస్ట్ తగిలినోడు వీడిని ఏం చేయలేకపోయాడు, నువ్వు కూడా చేతకన్నోడువేనా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంటే మీ ఇద్దరు మాత్రం కాలేదు. ఏంది
ఏంది
ఏం కాలేదా?
ఏ బ్రో నమ్మకం బ్రో,
మరి ఆ అమ్మాయి ఏంది అట్లా అంటుంది?
అరే ఏమవ్వాలి
నమ్మకం బ్రో,
దానికి ఆ అమ్మాయి ఏమంటుంది?
కాదు
ముట్టుకుంటావు మళ్ళీ ముట్టుకుంటావు ఇట్లా.
అగో చూడు, మళ్ళీ నాకే ఎందుకు నవ్వుతుంది?
కాదు కాదు చెప్పేది నేను ఇప్పుడు.
చెప్పు.
మొన్ననే కలిసిన బ్రో నీకు.
ఏం కాలేదంటున్నావు, ఏమవ్వాలి? తన ఫ్రెండ్ అని చెప్పాను కదా.
లేదు బ్రో, నేను మొన్ననే
ఫ్రెండ్ అంటుంది ఏంది బ్రో?
ఫ్రెండే,
కాదు నువ్వు నాకు క్లారిటీ బ్రో, ఫస్ట్ నీకు క్లారిటీ లేదు.
బ్రో ఆ రోజు ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నువ్వు ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
ఫ్రెండు,
ఫ్రెండా? నేను ఫ్రెండా?
ఫ్రెండే,
నాకేంటి బ్రో, నాకు సంబంధం ఏంది బ్రో? ఆ పిల్లే ఫ్రెండ్ అంటుంది.
నువ్వు ఫ్రెండే.
నువ్వు ఏదో మాయ చేసినావు అన్నా,
ఒరే నీ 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 ఇప్పుడు చెప్పమంటారా? చెప్పండి బ్రో.
నువ్వేదో మాయ చేస్తున్నావు అన్నా.
ఇగో నువ్వు,
ఇగో ఇట్లా దండం పెడతా, మరి ఏదో మాయ చేస్తున్నావు, నువ్వు మధ్యలో పడకు.
సరే సార్ నేను 3 ఇయర్స్
ఇగో ఒక మాట చెప్తాను,
నేను మంచిగా చూసుకుంటాను నేను, తెలుసా?
చూసుకుంటాడంట, వెళ్ళు.
మళ్ళీ నీకు 1 1 2 3 4 రింగులు నేను ఇప్పిస్తాను.
అగ అంటే నేను
ఆగో.
4 ఇప్పిస్తా చూసినావా? నీకే చూపించి 4 రింగులు ఆయన ఇప్పిస్తాడు.
సరే ఓ మాట వింటావా? చెప్పేది
అంటే రింగులేమో నాకు, పై ఆయనకా?
వింటావా?
చెప్పు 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 చెప్పు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నా మీద ఫైర్ అవుతున్నావేంటి? వీడిని అనాలి కానీ నన్ను అంటున్నావేంటి?
అంటే నీకు నమ్మకం లేదా అతనికి?
నా మీద నమ్మకం లేదా? నమ్మకం లేదా నీకు?
ఉంది
మళ్ళీ ఎందుకు ఫైర్ అవుతున్నావు?
మరి నమ్మకం ఉన్నప్పుడు ఎందుకు ఫైర్ అవుతున్నా?
నీకు బాధ ఎందుకు వస్తుంది?
కాదు బ్రో, నీకు నమ్మకం ఉంది కదా.
బ్రో, నేను
యా
అంతే కదా.
నాకు నీ మీదనే డౌట్ బ్రో.
ఓ
నీకు మొన్న చెప్పినా బ్రో, నువ్వు డౌట్ నీకు.
మళ్ళీ అతను అంటావేంటి నేను అడుగుతుంటే?
నువ్వు చూసినావా బ్రో?
అతను అంటే నీకు వస్తుంది, నీకు చెప్తా నీకే వస్తా అంటే నేను ఏంది ఇప్పుడు అసలు?
ఏంది నవ్వకు, మన ఇద్దరి
నేను ఏంది ఇప్పుడు?
అదే అడుగుతున్నా, నువ్వేంటి మళ్ళా
మధ్యలో ఏదో ఉంది అనుకుంటాడు. స్వప్న,
నువ్వు నాకు కావాలి,
ఇప్పుడు?
మన ఇద్దరి మధ్యలో ఏదో ఉంది అనుకో.
నువ్వు నాకు కావాలి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఆడేమో గోర్లు చూసుకోరా, అగో
ఇంకా చూసినావా అట్లా గుంజుకోబోతు.
ప్లీజ్, నువ్వు నాకు కావాలి, ప్లీజ్ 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 ప్లీజ్.
చూసావా? ఇగో ఇంత ప్రేమ ఉంది, నువ్వు వదిలే నన్ను.
వదిలేసా అన్న,
నేను వదిలేసినా కదా.
అన్న వదిలేసా అన్న.
కాదు బ్రో, ఏం చేస్తానులే అంటాడు.
అన్న నా వాళ్ళకం చూసి నీకు వదలాలని కూడా లేదా అన్న చెప్పు.
నువ్వు చూసు, ఆ అమ్మాయి సైకిల్ చూడు బ్రో, ఆ అమ్మాయి సైకిల్ చూడు బ్రో. నేనేమంటలేను బ్రో.
నేనేం చేయలే, నువ్వు చిచ్చు పెట్టకు వెంకట్.
కాదు బ్రో, నిన్ను ప్రేమిస్తుంది అంటుంది, జసేపు లవ్ అంటుంది, జసేపు రింగు ఇన్ని చెప్పు.
అసలు నేను లవ్ అనలేదు. ఇగో నేను లవ్ చేస్తానని చెప్పానా?
సరే ఇదంతా కాదు, ఒక నిమిషం బ్రో, నీ ముందే చెప్తా, ఒక నిమిషం నువ్వు సైలెంట్గా ఉండు బ్రో.
ఫ్రెండ్
ఎన్నో నెంబర్ అన్నది?
చెప్పు సీరియస్గా. వద్దు వద్దు, నవ్వుతుంది చూడు బ్రో.
తినేమో నాకు బాయ్ ఫ్రెండ్.
నెంబరా? ఏ ఇద్దరు నవ్వుతారు ఏంది?
కాదు
నెంబర్ కాదు. ఏ నెంబర్ ఏంటి?
నెంబర్ ఏంది? ఏం నెంబర్
ఇప్పుడు నీ సెకండ్ కదా, నీ సెకండ్ కదా, సెకండా ఫస్టా?
నెంబర్ కాదు, ఉండహ నువ్వు. నెంబర్ కాదు.
చూసావా? నువ్వు ఉండహేనా అంటే?
అరే ఒక నిమిషం ఆగు, ఎందుకంత అంతగానో ఆగమవుతున్నావు? ఆగు. కాదు, నెంబర్ ఏంటి? నెంబర్ ఏం కాదు, తిను నా ఫ్రెండ్.
కాదు అబ్బాయి వాళ్ళు. సరే అబ్బాయి వాళ్ళు, అబ్బాయి అబ్బాయి అబ్బాయితో అబ్బాయితో
అరే అబ్బాయి అయిపోయింది, ఇంక మళ్ళీ అబ్బాయి ఎందుకు వస్తున్నాడు?
అదో అదో నాకు క్లారిటీ కావాలన్నా, నాకేం అర్థమవుతలేదు.
అయిపోయిందంట.
నువ్వు ఉన్నవాడు చెప్పు, నువ్వు కూడా ఉన్నవాడు చెప్పు.
ఏంటి అడుగు.
సరేనా?
సరే బ్రో.
నీకేమవుతాడు చెప్పు.
ఫ్రెండ్ ఫ్రెండే,
నీకు మొన్న ఏం చెప్పినా? ఆ రోజు 3 రోజులు లేకసే వరకు నువ్వు ఆయనతో వచ్చినావు.
ఫ్రెండ్ కాబట్టి వెళ్ళాను, తప్పేంటి?
మరి ఆయన ఓ రూమ్ అవన్నీ అని చెప్పిండు.
ఇంకో ఈయన నేను ఫస్ట్ లవ్ చేసిన అతనికి అలాగే
అనుకున్నాం కదా.
ఆగు బ్రో, ఆమె ఏమన్నా నువ్వే అన్నీ నువ్వే అనుకుంటున్నావు, ఆమె ఏమనుకుంటలేదు.
చెప్పి
అసలు నేను తప్ప అంటుంటా.
ఓ నువ్వే అనుకుంటున్నావు, అట్లా అన్నావు, టచ్ నువ్వే.
మీరే మాట్లాడుకోరు బ్రో.
అసలు నీకేం కావాలి బ్రో?
నువ్వు ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగు.
ఇదిగో చూడు, నా మొహం కూడా చూడకపోతే తనకు.
అలా కాదు, అలా
నువ్వు వదిలేసి వెళ్ళిపో బ్రో.
నేను కాదు బ్రో, నువ్వే వదిలేయాలంట.
కాదు చెప్పేది నువ్వు.
ఒక్క నిమిషం ఆగు.
ఫస్ట్ ఏం తెలుసా, ఈ మనిషి ఏంటి తెలుసా, నేను ఫస్ట్ ఒకరిని లవ్ చేశాను, నా మీద ఉన్న పంతంతో వాడికి నాకు బ్రేకప్ చేయించిండు. ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్వి, నీతో కూడా ఇప్పుడు నేను వదిలేయాలి కాబట్టి ఫ్రెండే,
నువ్వు ఫ్రెండ్ అంట సిస్టమ్.
ఏ నేను వదలను.
మరి బాయ్ ఫ్రెండ్ అంటుంది, అంటలేదుగా, ఫ్రెండే అంటుంది.
బాయ్ ఫ్రెండ్ కాదు, నువ్వు ఫ్రెండే.
ఫ్రెండ్ అయినా ఉండు, ఫ్రెండ్ అయినా ఉండు. మరి ఫ్రెండ్
సరేగానే ఆరు
ఫ్రెండ్ అయితే నేను ఈడితోనే పోతా, నీతో కూడా వస్తా తర్వాత.
ఇంకో నా చూసినావా, ఇప్పటికి కూడా నాతోనే పోతుంటుంది బ్రో.
అంటే నువ్వు ఈడ ఫ్రెండ్సే, ఇద్దరు ఉంటారు,
ఇంకో చూసినావా,
మళ్ళా వాంతో నువ్వు పోతా అంటావు.
నాతో నేనేం ఫీల్గా ఉన్నా.
ఇద్దరు ఫ్రెండ్సే కదా, ఇద్దరు ఉంటారు.
వాళ్ళు ఒకరితోనే ఉండు,
ఒకరితో
ఒకరితో వద్దా, ముగ్గురా?
మళ్ళా ముగ్గురు. అయ్యో బ్రో, నువ్వు ఏం మాట్లాడుతున్నావు బ్రో?
ఇంకో రెండు, ఇంకో రెండు బ్రో.
ఆమె ఏమనుకుంటున్నావు బ్రో నువ్వు?
అమ్మాయి నవ్వుతుంది బ్రో, సీరియస్ అవుతలేదు, నీకు అర్థమవుతుందా? చెప్పేది నిజం.
ఇట్లా ఉండు సార్ చెప్తా, ఇట్లా నువ్వు ఒకసారి
చెప్పు, నాకు బ్రెయిన్ పని చేస్తలేదు కొంచెం
మళ్ళీ
ఇక్కడికి రా.
మధ్యలోకి.
వద్దులే, ఇప్పుడు ఆయన చూస్తాను తర్వాత మా
ఏం జరుగుతుందన్నా అసలు?
దగ్గర అంటుంది.
సరే ఇప్పుడు అదంతా కాదు, ఇప్పుడు అదంతా కాదు, నీకేం కావాలి, నువ్వు ఎందుకు ఇంత గొడవ
నువ్వు తర్వాత కాదు కాదు,
చూసినావా?
నువ్వు నాకు కావాలి, నువ్వే నాకు కావాలి, ఈయన
చేస్తున్నావు? నువ్వు మొన్న
సరే సరే,
వద్దు నాకు. ఆయనతో నాకేం పని?
సైకోనైంది వీడు,
ఏమన్నా మరి నిన్ను అట్లా ఎట్లా అంటాడు చెప్పు?
సైకోనా?
సైకోనే.
నువ్వే కావాలని అంటాడు ఎవడన్నా, ప్రేమిస్తున్నా అంటాడు కానీ.
సైకో నా రింగు 3వ నెంబర్.
అంతేగా,
అవును మరి మూడో నెంబరే కదా.
అన్ని మాటలు అంటున్నావు నన్ను, మళ్ళీ
నా నేను ఏదో చెప్పిన నిన్న అంటలే,
అంటే ఈ అమ్మాయి మీద నమ్మకం లేదా?
నేనే కావాలి.
నీ సెకండ్ అంటే నమ్మవా? ఆడు ఫస్ట్, నీ సెకండ్, నువ్వు థర్డ్. ఇప్పుడు క్లియర్గా ఉంది కదా బ్రదర్.
నువ్వు మధ్యలో అన్నావు సెకండ్ హ్యాండ్.
అబ్బాయి ఫస్ట్, నీ సెకండ్, నువ్వు థర్డ్ బ్రో, క్లియర్గానే ఉంది కదా, ఇంకా ప్రాబ్లం ఏంది?
ఇదిగో
ఈ లైన్లో ఎంతమంది ఉన్నారు టోకెన్ నెంబర్ది?
నా చెప్పనా? వాళ్ళది కూడా ఇంకో ఇద్దరు ఉండరు బ్రో, ఇంకో ఇద్దరు ఉండరు.
ఇదిగో, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నాకొద్దు, నాకొద్దు, నువ్వు వెళ్ళిపో.
నో వద్దంట.
వెళ్ళిపో.
చూసినా
వద్దా?
వద్దు
నీకోసం నేను మళ్ళీ రింగ్ చేపించుకుని వచ్చినా, నీకు గిఫ్ట్
వద్దు,
వద్దొద్దు వద్దు, అవసరం
పెడుతున్నాను.
ఉంచుకో బ్రో,
లేదు. వీడే బెస్ట్ నీకన్నా, నీకల్లా సతాయిచ్చాడు.
నువ్వేంది బ్రో మధ్యలో?
నీలా ఓ మాట విను,
నువ్వేంది మధ్యలో?
సతాయించొద్దు బ్రో. ప్రేమించిన అమ్మాయిని ప్రేమించాలి.
మీదకెందుకు వస్తున్నావు? కాదు, మీదకెందుకు
నువ్వు మధ్యలో ఎందుకు వస్తున్నావు?
నా మీద ప్రేమ ఉంది కాబట్టి నాకు చూడు
వస్తున్నావు?
నువ్వు ఎందుకు
అమ్మాయి
నువ్వు ఉండవయ్యా
మధ్యలో వస్తున్నావు?
సరే
ఓర్కని,
నేను రింగ్ ఇచ్చి కూడా ఏదైనా చేసుకుంటా.
ఇచ్చుకో బ్రో.
నేను తీసుకోను.
నువ్వు ఏదేదో మాయాలు చేసి నన్ను కూడా వీడియో కొడుతున్నావు. పాపం తగులుతాను నీకు, సర్వనాశనం అయిపోతావు నువ్వు తెలుసా?
తాగని బ్రో. అయితే ఇప్పుడు కాదు, అమ్మాయి వద్దంటే నేను అన్నానా?
నేను చెప్పేది అరే నువ్వు ఎందుకు ఆగట్లే?
అట్లా ఎంతమంది చేసిండు ఈడ. ఏ నాగు, నువ్వు ఎంతమంది మోసం చేసినావు ఇట్లా?
ఏ అదేంటి ఆగు.
చూసిన ఇప్పుడు నన్ను ఎట్లా అంటారు, రేపు పెళ్ళైనాక
ఏ మోసగాడు,
ఇగో నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో.
ఆడపిల్లవి
ఈయన మోసగాడు ఉన్నాడు తెలుసా?
నేను మోసం అన్నట్టు
మాయ మాటలు పెట్టి ఇక నువ్వు నవ్వుతున్నావు. ఇక నా గురించి నా అసలు ఎందుకు నవ్వుతలేవు? ఆయన అసలు ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు అసలు ఇంత వరస్ట్ అనుకోలే, ఇంత గొడవ చేస్తున్నావు ఇక్కడికి వచ్చి.
అన్నీ కాదు, నాతో నువ్వు వెళ్ళిపో,
కాదు.
రాను పో.
నువ్వు వెళ్ళిపో బ్రో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో బ్రో.
నా మీకు ఒక రౌడీజం చేస్తున్న ఒక నిమిషం చూడు, నా మీకే రౌడీజం చేస్తుంటే రేపు పెళ్ళైనాక ఉండి చూసుకుంటాడా
ఫస్ట్ నువ్వు పో, రాడు,
నేను పోవాలా?
నిన్ను?
వీడు ఉంటాడు, నువ్వు పో.
నేను పోను, పోను.
పో,
అమ్మ నా వద్దంటుంది కన్నా.
నువ్వు రా మళ్ళీ పోతా
నేను రాను.
అయ్యో పాప అట్లా చూడ చేయొద్దన్నా. కాదు నువ్వైనా
అన్న, నీకు దండం పెడతా, నువ్వు పో అన్నా. నువ్వు ఎడికెళ్ళి వచ్చినావన్నా మా మధ్యలో విడగొడుతున్నావు మొత్తం చిచ్చులు పెడుతున్నావు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ విను, చిచ్చు పెట్టింది అతను కాదు, నువ్వే పెట్టుకుంటున్నావు. వద్దు నాకు ఇదైతే, వెళ్ళిపో.
అట్లా నువ్వు వద్దంటా కదా బ్రో.
ఏమ్మా నీ ప్రేమ వద్దు, నువ్వు వద్దు, నాకేదొద్దు అన్న, నువ్వు కూడా వద్దు అన్న.
నేను ఇంకా అంతగానం చెప్పను. వెళ్ళిపో వెళ్ళిపో
పోరు అన్న, మీరు పోరు.
వెళ్ళిపో.
చూసాడా?
సంతోషమా నీకు? సంతోషమా? ఎవ్వరొక్కరితో పుల్ల పెట్టడం, నన్ను విడగొట్టడం, అదే పని అయింది నీకు. నువ్వు కూడా రావద్దు అసలు, వెళ్ళి ఫస్ట్ ఇక్కడి నుంచి.
చెప్పనా, ఆగు, బజ్జీలు వేస్తున్నాడా, బజ్జీలు తినేస్తుందామా అట్లా అంటావు? కాదు పెళ్ళి చేసుకుందాం, అయిపోయింది కదా, పోయింది కదా.
నీకు డే 1 చెప్పా పెళ్ళొద్దు, నార్మల్ ఫ్రెండ్స్ అని చెప్పి. నీ ఇప్పుడు ఆ కోసమే కదా వాడితో గొడవ పెట్టుకున్నావు.
పంపి నా కోసం
నాకు నా బతికేంట్రా బాబు, నీ కోసం నేను అందరితో గొడవ పెట్టుకుంటున్నాను.
అదే ప్రేమ, ప్రేమ పిచ్చి చిల్లిపి దొంగ.
సరే అన్నీ కాదు, నువ్వు కూడా రావద్దు ఇక్కడికి, వెళ్ళిపో.
నేను కూడా రావద్దా? సరే చే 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 నాకు కూడా కావాలి, డిలీట్ చేయి, చే డిలీట్ చేసే.
రావద్దు, నీ నెంబర్ డిలీట్ చేస్తాను నేను ఇప్పుడే. చేస్తా చూడు.
నా ఇంట్లో వందంగా డాడీతో అంటే మీ డాడీతో మాట్లాడుతుంది కదా, నువ్వే మాట్లాడతావా?
నువ్వు మాట్లాడాల్సిన పని లేదు, వెళ్ళు, నేనే మాట్లాడుకుంటా.
ఏమని మాట్లాడతావు? బాగా నాకు బాగా నచ్చింది అంటావా?
నీకోసం నేను మాట్లాడుకోను, నా కోసం మాట్లాడుకుంటాను. డాడీ నాకు వీసా ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండలేనని చెప్తాను.
వీసా అంటే ఏంటిది అనుకున్నావు? వీసా అంటే ఏంటిది?
పాస్పోర్ట్
కాదు, అదేంటి ఏంటి తాళిబొట్టుని వీసా అంటారు. సరే ఓకే, చేసుకున్నాక నేను వెళ్ళిపోదాం.
వద్దు, వెళ్ళిపో.
అలా అలా ఒక నిమిషం. ఇప్పుడు నీకోసం ఇద్దరిని విడదీసిన.
విడదీస్తున్నావు, నా పేరు విడదీసే వెంకటని పెట్టుకో, వెంకట కాదు.
కాదు కానీ అట్లా అనగానే ఏంటి మరి సాయంత్రం బజ్జీలు పాప్కార్న్లు అసలు ఒక చిన్న ముచ్చట ఉందా, పోయిందా?
నేను రాను పో.
రా మళ్ళీ గట్ట చేయొద్దు.
నా ఇగో నీ వల్ల నా ఫస్ట్ లవర్ పోయాడు, నా సెకండ్ ఫ్రెండ్ కమ్ లవర్ ఆడు పోయాడు. ఇంకా నువ్వు ఏంట్రా బాబు నా జీవితంలో, వెళ్ళిపో నువ్వు.
కాదు, నువ్వు ఎంతమందిని ప్రేమించినా కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటే అర్థం చేసుకో. నాది సిన్సియర్ ప్రేమ.
నేనెంతమందిని ప్రేమించడం, ఒక్కనే ప్రేమించిన రాజు ఆడిని వదిలిపించేసావు, ఇంకేంటి?
ఈడు నిన్ను కావాలని వదిలిపెట్టినా, రింగు వాడుకున్నావు అంటే డబ్బులు వాడుకున్నావు.
ఏడి ఫ్రెండ్ రా.
సరే ఇద్దరం పోందాం దా.
ఫస్ట్ అయితే మాడి నువ్వు వెళ్ళిపో, నేను వెళ్తా.
సరే ఇద్దరం కలిసి టిఫిన్ చేసేద్దాం. టిఫిన్ చేసినాక పోతా, మీ ఇంట్లో టిఫిన్ చేస్తుందా?
మా ఇంట్లో వద్దు, కాలుతా బయట తిందాం.
దా పోదా మరి.
అట్లా వద్దు,
రివ్వున ఎగిరే గువ్వ నీ పరుగులు ఎక్కడకమ్మ. టిఫిన్ బాగుంటుంది ఇక్కడ.
బాగుంటుంది.